Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి కోసము ఇంకా ఎంతకాలం వెయిట్ చేయాలి, అస్సలు వాళ్ళు మారే ఛాన్స్ అనేది ఉందా, మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం ఉందా, సో ఫ్యూచర్లో అయినా వాళ్ళు మారే అవకాశం ఉందా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి, మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. సో మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి తలుచుకోండి, అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ మీ లైఫ్లో జరిగినట్టు ఇందులో లేకుంటే కనుక ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ రీడింగ్ మీకు ఎప్పుడు కనిపించినా కూడా దీన్ని మీరు మీ ఎనర్జీస్తో క్లైమ్ చేసుకోవచ్చు అన్నమాట. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి కోసము ఇంకా ఎన్ని రోజులు, ఎంతకాలం వెయిట్ చేయాలి, అసలు వాళ్ళు మారే అవకాశం ఉందా, మారి తిరిగి మీ లైఫ్లోకి వస్తారా? The Sun, the Death, Four of Pentacles, Five of Pentacles, Temperance, Two of Cups, Ten of Swords, the World, the Queen of Cups, the King of Cups, Five of Swords, Four of Cups, Six of Cups, Ace of Pentacles, Nine of Cups and Seven of Wands. So me partner మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా? అసలు వాళ్ళు అసలు మారే ఛాన్స్ ఉందా అంటే డెఫినెట్గా వాళ్ళు మారుతారని, అండ్ మీ దగ్గరికి మళ్ళీ డెఫినెట్గా వస్తారు. బట్ అండ్ న్యూ బిగినింగ్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంది. న్యూ బిగినింగ్ కూడా ఉండబోతుంది. బట్ న్యూ బిగినింగ్ రావడానికి ఓన్లీ కొన్ని ప్రజెంట్ అయితే కొంచెం స్ట్రక్ ఎనర్జీస్లో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. సో స్ట్రక్ ఎనర్జీస్ మీన్స్ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్స్ కానివ్వండి, అండ్ వాళ్ళ లైఫ్లో అన్నిటి పరంగా, ఏదైనా ఫైనాన్షియల్ అండ్ హెల్త్ పరంగా అండ్ రిలేషన్షిప్ పరంగా అన్నిటి పరంగా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఆ స్ట్రక్ పొజిషన్లో ఉండడం వల్లనే మేబీ మీ పార్ట్నర్కి మీకు మధ్య కమ్యూనికేషన్ రాకపోవడానికి కానీ, బ్లాక్ చేసుకుని అన్బ్లాక్ చేసుకోకపోవడానికి కానీ రీజన్ ఏంటంటే ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీస్ అనేవి చాలా నెగిటివ్గా ఉన్నాయి, స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఫైనాన్షియల్గా డెఫినెట్గా ఏదైనా ఫైనాన్షియల్గా అన్నా వాళ్ళు లాస్ అయినా అయ్యి ఉండాలి, లేకుంటే వాళ్ళని ఎవరైనా మోసం చేసైనా ఉండాలి, లేదా హెల్త్ పరంగా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి హాస్పిటలైజ్ అవ్వడం కానివ్వండి, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా హాస్పిటల్ పాలవ్వడం కానివ్వండి, దానికి ఫైనాన్షియల్గా చాలా మనీ ఫేస్ చేయడము, ఐదర్ వాళ్ళ ఫ్యామిలీ ఆరు వాళ్ళకి బాగా కావాల్సిన వాళ్ళని వాళ్ళు కోల్పోవడం కానివ్వండి, ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీస్ అయితే వాళ్ళ లైఫ్లో జరగడం అయితే జరిగింది. అండ్ మీతో ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు చేసినది చాలా చాలా మోసం కూడా చేశారు మీ పార్ట్నర్ డెఫినెట్గా మీ విషయంలో. వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా మీతో కమ్యూనికేషన్ అవ్వడం కానివ్వండి, మీ లైఫ్లో వాళ్ళు రావడం కానీ చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ విషెస్ ఏవైతే ఫుల్ఫిల్ చేసుకోవడానికి వాళ్ళకి సంబంధించినవి ఏవైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫిజికల్ ప్రాబ్లమ్ ఫిజికల్గా కానివ్వండి, వాళ్ళ కోరికలు డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికే మీ లైఫ్లో చాలాసార్లు వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడం ఇలాంటివి. అంటే ఏవైతే వాళ్ళకి మెటీరియలిస్టిక్గా లైఫ్కి ఎంజాయ్ చేసే పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మెటీరియలిస్టిక్, మీరు ఎంతైనా చేయండి, ఆ చేసిన దానికే వాళ్ళు వాల్యూ చూపిస్తారు తప్ప మీరు చూపించిన ప్రేమకి మాత్రం ఎప్పుడు కూడా వాల్యూ ఇచ్చింది ఉండదు. మీరు వాళ్ళ కోసం ఏదైనా చేశారు గిఫ్ట్స్ రూపంలో కానివ్వండి, మనీ రూపంలో కానివ్వండి, లేకుంటే వాళ్ళ కోసం ఫిజికల్గా మీరేమన్నా వాళ్ళ కోసం చేసినవి వాటికి మాత్రమే వాల్యూ ఇచ్చారు. కానీ మీరు చూపించిన ప్రేమకి కానివ్వండి, మీరు చూపించిన ఎఫెక్షన్కి కానివ్వండి, మీరు వాళ్ళ కోసం పడే తపనకి కానివ్వండి, వాళ్ళు ఎప్పుడూ వాల్యూ ఇవ్వలేదు.
సో, ఏంటంటే వాళ్ళ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో మీ ద్వారానే ఫుల్‌ఫిల్ చేసుకోవడానికే చూసారు. దానివల్లనే వాళ్ళెప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయడం కానివ్వండి, వాటిని అడ్డం పెట్టుకొని మీరు ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఎందుకంటే మీ గురించి కంప్లీట్‌గా తెలిసింది మీ పార్ట్నర్‌కి మాత్రమే. ఎందుకంటే మీ వీక్‌నెస్ తెలుసు మీ పార్ట్నర్‌కి, మీ స్ట్రెంగ్త్ తెలుసు. మీ స్ట్రెంగ్త్ అండ్ మీ వీక్‌నెస్ 2 కూడా మీ పార్ట్నర్ అని వాళ్ళకి తెలుసు. సో, ఎందుకంటే మీరెప్పుడు కూడా ఏది హైడ్ చేసుకునే వాళ్ళు కాదు. ఎప్పుడు కూడా కమ్యూనికేషన్‌లో ఉన్నన్ని రోజులు కూడా ప్రతీది, ప్రతీది షేర్ చేసుకునేవాళ్ళు. ఈవెన్ పర్సనల్ విషయాలు కూడా మీ పార్ట్నర్‌కి, మీ ఫ్యామిలీ విషయాల దగ్గర నుంచి, మీ పర్సనల్ విషయాల దగ్గర నుంచి ప్రతీది కూడా మీ పార్ట్నర్‌కి షేర్ చేసేవాళ్ళు. బట్ అటు నుంచి ఏందంటే ఎంతవటికి మాట్లాడాలో అంతవటికే మీతో కమ్యూనికేషన్ చేసేవాళ్ళు. అంతవటికే మీతో చెప్పేవాళ్ళనమాట. బట్ మీరేందంటే నా అనుకున్నారు కాబట్టి ప్రతీది కూడా వాళ్ళకి కమ్యూనికేషన్ ఇచ్చేవాళ్ళనమాట. అండ్ ఎప్పుడు కూడా వాళ్ళు తప్పు అయ్యిందని తెలిసినా కూడా, తప్పు చేశారని తెలిసినా కూడా ఎప్పుడో డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. లేదు నేను కరెక్ట్ అన్న ఫీలింగ్‌లోనే వీళ్ళు డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు ఎప్పుడు కూడా కరెక్ట్ అన్న ఫీలింగ్‌లో ఉండారు అని కాదు. వాళ్ళు మీ దగ్గర కరెక్ట్ అని చూపించుకోవడానికే వాళ్ళని వాళ్ళు ఎప్పుడు కూడా డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. మీతో ఎప్పుడు వాదిస్తూ ఉంటారు. మీరేదైనా వాళ్ళు తప్పు చేశారని వాళ్ళని పాయింట్ ఔట్ చేసినా, వాళ్ళని ఏదైనా అడిగినా కూడా, లేదు నేను కరెక్ట్‌గా ఉన్నాను అని చెప్పి మీ తప్పుల్ని ఎత్తి చూపిస్తారనమాట. మీ లేనిదాన్ని ఎత్తి చూపించడం వల్ల వాళ్ళ తప్పులన్నీ కవర్ అయితాయి అన్న విధంగా అనమాట. ఎప్పుడు కూడా వాళ్ళ తప్పుల్ని కవర్ చేసుకోవడానికి మీ మీద బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని మీద తప్పులు ఎత్తి చూపించడం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మిమ్మల్ని చాలా చాలా రకాలుగా, చాలా రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టి మీ లైఫ్‌లో నుంచి దూరంగా వెళ్ళడము, బ్లాక్ చేసుకోవడం, నంబర్ ఆఫ్ ప్రామిస్‌లు చేయడము. ఆ ప్రామిస్‌లు ఏది కూడా ఒక్కటి కూడా నిలబెట్టుకున్నది లేదు. అది మనీ పరంగా కానివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్‌గా కానివ్వండి, లేకుంటే లైఫ్ టైమ్ మీతో ఉంటానని చెప్పి మీకు ప్రామిస్‌లు చేయడం కానివ్వండి, మీరే తన లైఫ్ పార్ట్నర్ అని చెప్పడం కానీ, కమిట్మెంట్ ఇవ్వడం కానీ, ఇలాంటివి చాలా చేశారు. అండ్ ఏదైతే మీ పార్ట్నర్ మీకు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో వెళ్ళడానికి ముందు కానివ్వండి, లేకుంటే దూరంగా బ్లాక్ చేసుకునే ముందు మిమ్మల్ని చాలా చాలా రకాలుగా హర్ట్ చేసే విధంగా మాట్లాడి మరి కొంతమంది తిట్టడం, కొట్టడం కూడా చేసిన, అంటే ఎవరైతే వైఫ్ ఆర్ హస్బెండ్స్ ఉన్నారో వాళ్ళు కొట్టడం, తిట్టడము ఇట్లాంటివి చేసి కూడా మీ పార్ట్నర్ మీకు దూరంగా వెళ్ళడం అయింది. ఎవరైతే నో కాంటాక్ట్ కొంచెం డిస్టెన్స్‌లో ఉంటారో కమ్యూనికేషన్ అవ్వడానికి, వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మీరు బాధపడే విధంగా రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, అలాంటివి చేసి హర్ట్ చేసి మరీ వెళ్ళిపోవడం అయితే జరిగింది. అండ్ మీ ఇద్దరి మధ్య డెఫినెట్‌గా మళ్ళీ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. డెఫినెట్‌గా కమ్యూనికేషన్ వస్తుంది. బట్ మీ నుండి డెఫినెట్‌గా ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా మీ పార్ట్నర్ వాళ్ళకి వేరే ఆప్షన్ ఏం లేదనమాట. ఎందుకంటే మీరు వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకున్నారు అంటే వాళ్ళ తప్పులను కూడా మీరు క్షమించేశారు. చాలా చాలా నంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళ తప్పుల్ని కూడా మీరు క్షమించి మరీ మీ వాళ్ళని అంత మంచిగా చూసుకున్నారు మీరు. సో అది కూడా మీ పార్ట్నర్కి తెలుసు అనమాట. వాళ్ళకి ఎలాంటి స్ట్రక్ పొజిషన్లో ఉండడమే కాకుండా వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి మీరు తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు అని అయితే వాళ్ళు రియలైజ్ అవుతారు డెఫినెట్గా. ఆ టైంలో మళ్ళీ మీకు కమ్యూనికేట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకున్న ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఏవైతే ఇప్పుడు ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వడానికి డెఫినెట్గా మీరు ఒక ఆప్షన్ అయితే అవుతారు. అండ్ మీ వాల్యూ తెలుసుకుని కూడా, అండ్ ఇప్పుడున్న అంటే వాళ్ళు చేసిన తప్పులకి డెఫినెట్గా మీ విషయంలో చాలా తప్పులు చేశారు, ఏదైనా మోసం కూడా చేశారు కొంతమంది అయితే. సో వాళ్ళని అయినా కూడా మీరు క్షమించే గుణం ఉన్న పర్సన్ అనమాట మీరు. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, అంత ఎడిక్షన్లో ఉన్నారు మీరు. మీరు మీ పార్ట్నర్ కోసం వాళ్ళు తిట్టినా కూడా మీరు బాధపడుతూనే ఉన్నారు తప్ప దాన్ని ఆపోజిట్గా ఏదో ఒకటి, సో ఇలాంటి రిలేషన్ నేను ఎందుకు ఉండాలి, వీళ్ళని వదిలించేసుకుందాం అన్న విధంగా మీరు ఎప్పుడూ కూడా బిహేవ్ చేయలేదు. బాధపడినా కూడా తిట్టినా కూడా ఓకే పర్లేదు మారతారేమో, తిడితే నన్నేగా తిట్టింది అన్న విధంగా మీరు తీసుకున్నారనమాట. సో అది మీ పార్ట్నర్కి తెలుసు. డెఫినెట్గా వాళ్ళు మళ్ళీ రియలైజ్ అయ్యి రావడానికి హాఫ్ ఆఫ్ the reason వచ్చేసి వాళ్ళలో మీ వాల్యూ తెలుసుకోవడము. మీ వాల్యూ తెలుసుకుని వాళ్ళకున్న ప్రాబ్లంకి మీరు మాత్రమే సొల్యూషన్ అవుతారన్న ఉద్దేశంలో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, వాళ్ళ స్ట్రక్ పొజిషన్లో ఉన్నదానికి కానివ్వండి, మనీ స్ట్రక్స్ పొజిషన్లో ఉన్నదానికి కానీ మీరు ఒక రీజన్ అవుతారు. సో దానివల్ల కంపల్సరీ వస్తారు. అండ్ మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్షిప్ అనేది మోర్ దెన్ 3-4 ఇయర్స్ అయితే ఉంది. డెఫినెట్గా చాలా షార్ట్ పీరియడ్ ఆఫ్ రిలేషన్షిప్ అయితే కాదు మీది. చాలా మందికి more than 3 years, 4 years or కొంతమందికి 10 years and 15 to 20 years, కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇలా కూడా ఉన్నారనమాట. సో డెఫినెట్గా వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ అనేది డెఫినెట్గా వస్తుంది. అది వాళ్ళ లైఫ్లో వాళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేసిన ఫేజ్లో మాత్రమే వస్తుంది. అండ్ వాళ్ళ రియలైజేషన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఆల్రెడీ వాళ్ళ లైఫ్ అనేది కొంచెం నెగిటివ్గా స్ట్రక్ పొజిషన్లో ఉండడం అయితే జరిగింది. సో ఎమోషనల్గా కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయ్యిందనమాట. మీ గురించి థాట్స్ కానివ్వండి, ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్కి ఒకప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు హెల్ప్ చేసేవాళ్ళు కదా అన్న విధంగా పాజిటివ్నెస్ వైపు అయితే మీ గురించి కొంచెం పాజిటివ్నెస్ వైపు అయితే మూవ్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే. అండ్ వాళ్ళకి తెలుసు మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. ఎలా అంటే ఒక మదర్ ఒక చైల్డ్ని చూసుకున్నట్టుగా అంత ప్రేమగా, తిట్టినా కూడా కొన్నిసార్లు బ్లాక్ చేసుకున్నా, బాధ పెట్టినా, వాళ్ళని నెగిటివ్గా రాంగ్ వర్డ్స్ మాట్లాడినా, ఎన్ని చేసినా కూడా ఓపికతో, అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలాసార్లు బ్లాక్ చేసుకొని ఉండొచ్చు. బట్ మీరెప్పుడూ కూడా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ, బతిలాడుకుంటూ ఆ రిలేషన్ని ఎండ్ చేసుకోవడానికి ఎంత టైము, 1 మినిట్ సరిపోదు. బట్ ఆ రిలేషన్ని పట్టుకుని స్ట్రాంగ్గా లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలంటేనే ఆ డేర్ అనేది ఉండాలి. అది మీ పార్ట్నర్కి ఆ పేషెన్సీ కూడా ఉండాలి. రిలేషన్షిప్లో రావడం వెళ్ళడము అనేది ఆర్డర్ పెట్టుకున్నంత, కొరియర్ ఆర్డర్ పెట్టుకున్నంత, రిటర్న్ పెట్టేసినంత ఈజీ కాదు కదా. సో డెఫినెట్గా ఏంటంటే వాళ్ళు ఏంటంటే లైఫ్ టైమ్ పర్మనెంట్గా మీతో ఆ రిలేషన్షిప్, ఆ బాండింగ్ ఉండాలన్న ఫీలింగ్తోనే ఉన్నారు. మీరు చెడ్డవాళ్ళ మంచివాళ్ళ అని చూసుకొని ఎంక్వైరీ చేసుకుని, ఓకే వీళ్ళు నాకు సూటబుల్ పర్సన్ అని చెప్పి అనుకునైతే రిలేషన్షిప్లోకి రాలేదు మీరైనా. మీ పార్ట్నర్ కూడా ఏంటంటే అట్లీస్ట్ మీ పార్ట్నర్ మీ మెంటాలిటీ కొంత తెలుసుకుని మీ రిలేషన్షిప్లోకి వచ్చారు. బట్ మీరు అలా మీ రిలేషన్షిప్లోకి రాలేదు. ఓకే నేను వీళ్ళతో కమిట్మెంట్ ఇచ్చానంటే డెఫినెట్గా చావైనా బతికిన వీళ్ళతోనే ఉండాలన్న ఉద్దేశంతోనే మీరు వాళ్ళ లైఫ్లోకి అయితే ఉండడము, వాళ్ళని అలానే చూసుకున్నారు. వాళ్ళు మిమ్మల్ని తిట్టినా ఒకేలాగా రిసీవ్ చేసుకున్నారు, బాధపడినా కూడా మళ్ళీ వాళ్ళు వద్దనుకుని వీళ్ళని తిట్టడం, నా లైఫ్లో నన్ను అందరూ మహారాణిలా చూసుకున్నారు, మహారాజులా చూసుకున్నారు, వీళ్ళ దగ్గర నేను ఎందుకు బాధపడాలి, సో వాళ్ళకి లేనిది నేను ఎందుకు వాళ్ళు ఎంట పడాలి అని చెప్పి మీరు ఎప్పుడు అనుకున్నది లేదు. సో ఎవరు నాకు వాల్యూ ఇచ్చినా ఇవ్వకపోయినా మీ దగ్గర వాళ్ళు వాల్యూ కోరుకున్నారు అనమాట. ఆ ప్రేమను, ఆ ఎఫెక్షన్ కోరుకున్నారు మీ పార్ట్నర్ అయితే మీరు. సో డెఫినెట్గా మీ పార్ట్నర్ నుంచి అయితే మీరు ఏదైతే కోరుకుంటున్నారో మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి చేంజ్ అయ్యే రావాలని కోరుకున్నారు. మళ్ళీ అలాంటి రిలేషన్షిప్ రావాలని కోరుకోలేట్లేదు మీరైతే. బట్ డెఫినెట్గా వాళ్ళని హీల్ అయ్యి మాత్రమే వాళ్ళలో ఉన్న ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో, నెగిటివ్ ఎమోషన్స్ ఉన్నాయో అవన్నీ హీల్ అయ్యి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు మీరు. డెఫినెట్గా పడుతుంది. బట్ అది ఏంటంటే కొంతమంది తొందరగా అవుతుంది. ఎవరైతే ఈ స్టక్ పొజిషన్, ఫైనాన్షియల్ లాస్ అవుతారో ఆ తర్వాత మాత్రమే ఈ ఏదైతే మీ గురించి రియలైజేషన్ అయితే వస్తుంది. సో చూద్దాము. సో చూద్దాం మీ పార్ట్నర్కి సంబంధించిన మెసేజెస్ అనేవి.
Divine guidance. I am amazed at how the universe brought us together. Everything keeps falling into place for us. There are divine forces at work guiding us to union. Divine is working behind the scenes for us. If you look back at the journey, you will see it too. So ఈ జర్నీ ఏదైతే ఉందో మీరు కానీ మీ పార్ట్నర్ కానివ్వండి, అలాంటి పర్సన్ని మిమ్మల్ని తక్కువ చేసి చూస్తూ మిమ్మల్ని ఎప్పుడైతే మీరు చాలా మంచివాళ్ళు, మీ అంత మంచి వాళ్ళే లేరు, మీరంత ఇష్టం అనేది ఎవరి మీద లేదు, మీకు ఇచ్చే ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వమని చెప్పి మీ లైఫ్లోకి వచ్చిన పర్సను మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడము అండ్ చులకనగా చూసి మాట్లాడము, ఏదైతే బ్రేకప్కి ముందు కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి ముందు కానివ్వండి, తక్కువ చేసి అసలు నీ వల్లే నా లైఫ్ ఇలా అయిపోయింది, నువ్వు లేకపోతే నేను హ్యాపీగా ఉంటానని చెప్పి వెళ్ళిపోయిన పర్సను మీ లైఫ్లోకి వచ్చారు. అప్పుడు ఏదైతే పాజిటివ్ అన్నారు, ఇప్పుడు అదే నెగిటివ్ చూపించారంటే నువ్వే నా అదృష్టం అన్న వాళ్ళే నువ్వే నా అదృష్టం అన్నారు అంటే రీజన్ ఏంటంటే డివైన్ గైడెన్స్. ఏదైతే జరిగిందో అదంతా కూడా అప్పుడు పాజిటివ్ రావనేసి ఉండడానికి, ఇప్పుడు నెగటివ్నెస్ ఉండడానికి అన్నిటికీ రీజన్ ఏంటంటే దేవుడు మీ మీద ఈ రిలేషన్ని ఈ గైడెన్స్ అనేది మీ పార్ట్నర్ ఏంటంటే ఎక్కువగా డివైన్ గైడెన్స్ని ఎప్పుడు కూడా నమ్ముతూ ఉంటారు అనమాట. సో మంచి జరిగితే ఓకే వీళ్ళ వల్ల మంచి జరిగిందని కాదు, ఒకవేళ చెడు జరిగితే మాత్రం డెఫినెట్గా వీళ్ళ వల్లే నాకు చెడు జరిగింది అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. Sleepless. Anxiety keeps me awake at night. My life has changing since I met you. I am trying to be figure out what this all means. I don't want to lose you. The thoughts of your not being with me really keeps me at night. So present వాళ్ళకున్న సిచ్యువేషన్ని బట్టి వాళ్ళ లైఫ్లో ఏవైతే జరుగుతున్నాయో వాటి నుండి బయటకు రావడానికి, మీ లైఫ్లో మీకు చేసిన వాటికి వాళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్లో నిద్ర లేని రాత్రులు అయితే గడుపుతున్నారు. అండ్ మీరు వాళ్ళ లైఫ్లో వాళ్ళ కోసం చేసింది చాలా ఉంది, బట్ వాళ్ళు మీకోసం చేసింది అయితే ఏమీ లేదు. సో అది కూడా వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. సో ఇంత చేసినా కూడా నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారన్న నమ్మకం కూడా వాళ్ళకి ఉంది. దేవుడు మీరు వాళ్ళ లైఫ్లో పంపించడం అనేది ఒక బ్లెస్సింగ్ లాగా ఫీల్ అవుతున్నారు. Regret, I am so ashamed as embarrassed, I can't bear to look you in the eyes and tell you everything. I can't stand the thought of making you cry. Just let me build up the courage to confront us. So me partner ఏంటంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే చాలా చాలా సార్లు మిమ్మల్ని మీ లైఫ్‌లోకి వచ్చే ముందు ఏవైతే మీ స్మైల్ అండ్ మీ లైఫ్‌లో ఎప్పుడూ కూడా హ్యాపీగానే ఉండడమే వాళ్ళు చూడాలనుకునే అన్న పర్సను ఎన్నోసార్లు మీరు బాధపడేలాగా చేసి, ఆ బాధకి మీ పార్ట్నరే కారణమయ్యి అండ్ ఏడుస్తున్నా కూడా పట్టించుకోకుండా ఉండడమే కాకుండా వాటిని కూడా ఏదైతే నువ్వు ఎప్పుడు ఏడుస్తూ ఉంటావు, ఈ నీ నెగెటివ్‌నెస్సే నాకు తగులుతుంది అన్న విధంగా బిహేవ్ చేసిన పర్సన్. సో, ఎన్నోసార్లు వాళ్ళకి ఇప్పుడు పెయిన్ అనిపిస్తున్నప్పుడు ఏదైతే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు ఉన్న సిట్యుయేషన్స్‌కి ఫేస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి బాధ అనిపించినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఎన్నోసార్లు మీరు బాధపడుతున్నప్పుడు సపోర్ట్ చేయకపోగా మిమ్మల్ని ఇంకా హర్ట్ అయ్యే విధంగా మాట్లాడిన పర్సన్ మీరు, మీ పార్ట్నర్. సో, అదైతే రియలైజ్ అవుతున్నారు. You are mine. There is no one else in the world who could ever replace you. We were made to be together. We are destined and I am your and you are mine only. We have done this before. We will do it again. So, మీరు మీ పార్ట్నర్ కోసం అంటే ఏదైతే పాస్ట్‌లో మీ ఇద్దరు ఎలా ఉండేవాళ్ళంటే అసలు మీకోసమే మీ పార్ట్నర్ ఉన్నట్టుగా, మీ పార్ట్నర్ కోసమే మీరున్నట్టుగా డే అండ్ నైట్ మాట్లాడుకోవడం కానివ్వండి, డే అండ్ నైట్ ఒక్కొక్కరికొకళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, ఏదైతే స్టార్టింగ్‌లో మీ ఇద్దరు లైఫ్ జర్నీ స్టార్ట్ అయిందో ఒకరికొకరు ఇంపార్టెన్స్ ఇవ్వడం. ఎక్కడికి వెళ్ళినా మీరు వాళ్ళకి కమ్యూనికేట్ చేయడము, వాళ్ళు మీకు కమ్యూనికేట్ చేసి చెప్పడము, అండ్ మీరు వాళ్ళ కోసం వెయిట్ చేయడము, వాళ్ళు తిన్నారా లేదా తెలుసుకోవడము, వాళ్ళు కూడా మీ గురించి అంతే ఇంపార్టెన్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో, ఏదైతే మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందో, ఆ తర్వాత ఏందంటే ఆ టైంలో కానీ మీరేంటంటే స్టార్టింగ్‌లో ఏదైతే ఉందో అక్కడే ఉండిపోయారనమాట. అలానే మీ మెంటాలిటీ గాని, మీ సిట్యుయేషన్స్ కానివ్వండి, మీ మైండ్ సెట్ గాని అలానే ఉండిపోయింది. ఎందుకంటే వీళ్ళు నా వాళ్ళు, నేను కాకపోతే ఎవరు చూసుకుంటారు? సో, నన్ను కాకపోతే ఎవరంటారు అన్న విధంగానే మీరు చూసుకున్నారు. బట్ వాళ్ళేంటంటే చేంజ్ అయ్యే కొంది వాళ్ళ లైఫ్‌లో సిట్యుయేషన్స్ చేంజ్ అయ్యే కొంది వాళ్ళ వాళ్ళ మెంటాలిటీ కూడా చేంజ్ అవుతూ వచ్చిందనమాట. సో, వీళ్ళు నన్ను అనడం ఎందుకు? వాళ్ళెవరో అన్నారు, వీళ్ళు కూడా నన్నే అంటున్నారు అన్న ఫీలింగ్ అనేది ఉంది. బట్ డెఫినిట్‌గా వాళ్ళు రియలైజ్ అయ్యి ఏదైతే నేను కోల్పోయాలో, ఏదైతే నేను కోరుకున్నానో దానికోసం అయితే మళ్ళీ రీయూనియన్ అవ్వాలనైతే అనుకుంటారు. Unspoken, there is so much I want to say you, but I find it difficult to put my feelings into words. Just know that you are very important to me. The depth of my life for you beyond work. There is so much unspoken between us, which I will soon reveal to you. So, చాలా చాలా మాటలు మేబీ మీ పార్ట్నర్ మీకు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడానికి ముందు నుండి కూడా కొన్ని మంత్స్ are కొన్ని 1 ఆర్ 2 ఇయర్స్ నుంచి ఎలా ఉండేదంటే మీకు కమ్యూనికేషన్ అంటే మీ పార్ట్నర్ మీరు ఎంతసేపు మీ ఎక్స్ప్రెషన్స్ అంటే మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు తప్ప మీ పార్ట్నర్ పట్టించుకోకుండా ఉండడము, లేదా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని రివీల్ చేయడం, ఇలాంటివి ఏవో అన్స్పోకెన్ వర్డ్స్ ఏదో చెప్పాలని ఉన్నా కూడా చెప్తే ఏమవుతారు అండ్ చెప్పడం అవసరమా అన్నట్టుగా కూడా నెగ్లెక్ట్ చేయడం, ఇలాంటివన్నీ జరిగినాయి అన్నమాట. సో వాటన్నిటికి కూడా అది ఎందుకు అప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఉంది, ఎందుకు నేను స్టార్టింగ్లో ఉన్నంత ఇంపార్టెన్స్ అనేది తర్వాత లేకుండా అయ్యింది, అసలు రీజన్ ఏందనేది చెప్పాలని అయితే అనుకుంటున్నారు. అండ్ మీకు చాలా చాలా సార్లు తన ఫీలింగ్స్ కానీ తన ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా హైడ్ చేసుకున్నారనమాట. అవన్నీ ఎక్స్ప్రెస్ చేయాలన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రీజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.